హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో మా బాబు బర్త్డే రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఏ పిల్లలైనా సరే వాళ్ళ బర్త్డే వచ్చిందంటే చాలు వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్లు, టీచర్స్కి స్వీట్స్ ఇవ్వాలని ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటారు. కానీ మా బాబు మాత్రం ఈ ఒక్కరోజే స్కూల్కి వెళ్ళను మమ్మీ, ఇంటి దగ్గరే ఉంటానంటూ ఉదయం లేవటంతోనే మారా మొదలుపెట్టాడండి. బర్త్డే బాయ్ కాబట్టి ఏమీ అనలేం కదా, అందుకనే ఈ రోజుకైతే ఇంటి దగ్గరే ఉంచేశాను ఫ్రెండ్స్. మరి అదేంటక్కోయ్, బర్త్డే బాయ్ కోసం స్పెషల్స్ ఏమీ లేవా, తోటకూరలు చేస్తున్నావేమిటి అని డౌట్ వచ్చిందా మీకు? ఈవినింగ్ బిర్యానీ చేద్దామనుకుంటున్నానండి. ఇప్పటికైతే సింపుల్గా తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఇంతలోకి పుచ్చకాయలు అమ్మటానికి వస్తే రెండు కాయలైతే తీసుకున్నామండి. అదేంటో కానీ ఆటోలో వాళ్ళు కోసి చూపించిన ప్రతి కాయ కూడా ఎర్రగా ఉంది. కానీ కొయ్యకుండా తీసుకున్న ఈ కాయ మాత్రం ఒక మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. ఇవి నాటు పుచ్చకాయలండి, తమిళనాడు కాయలంట. మరీ స్వీట్గా లేవు, మరీ రెడ్ కలర్లో లేవు, మీడియంగా ఉన్నాయి. నేను పుచ్చకాయ కోస్తూ ఉండగానే తోటకూర అయితే అయిపోవచ్చిందండి. మీరు గమనించారా, తోటకూర చేసేటప్పుడు స్టార్టింగ్లో చట్టి పైకల్లా వచ్చింది ఫ్రెండ్స్. ఒక్క మంట తగిలి తగలగానే మొత్తం అడుక్కైతే వెళ్ళిపోయిందండి. లేతకూర కావటంతో ఈ కూరలో బాగా నీరైతే ఉంది. అంతేకాదండి, ఇప్పుడున్న సీజన్లో ఎక్కువగా ఆకుకూరలు తీసుకోమని డాక్టర్లు అయితే పదే పదే చెప్తున్నారు. కానీ ఆకుకూరలు తినటమే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇక నేనైతే వంటంతా కంప్లీట్ చేసేసి భోజనాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్కి ఏ శారీ కట్టుకోవాలని ప్రిపేర్ అవుతున్నానండి. కానీ ఇంతలోకి అనుకోకుండా నాకైతే బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది ఫ్రెండ్స్. ఎంత పెయిన్ అంటే నేను లేచి మా బాబును కూడా రెడీ చేయలేకపోయానండి. ఇక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క చూడండి వాడిని ఎలా రెడీ చేస్తున్నారు. మా చిన్నబాబు అయితే అన్నిటికీ పేచీలే పెడుతున్నాడండి. పాపం వాళ్ళ అన్నయ్య మాత్రం అమ్మకి హెల్త్ బాగలేదు అరిపించవద్దని వాళ్ళ తమ్ముడికైతే ఎంతో చక్కగా చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మా బాబు వేసుకున్న ప్యాంట్ షర్ట్ నేను కంచిచర్లలో దేవి డ్రెస్సెస్లో తీసుకున్నామండి. ఎప్పుడు మేము కంచిచర్లలో విమల షాప్లోనే తీసుకుంటాం ఫ్రెండ్స్. కానీ మన ఫెస్టివల్కి మాత్రం అసలు లోపలికి వెళ్ళటానికి కూడా ఖాళీ లేదండి, అంత జనం ఉన్నారు. అక్కడ తీసుకునే టైం లేక ఫస్ట్ టైం దేవి డ్రెస్సెస్లో తీసుకున్నాం. ఈ షాప్లో కూడా సూటబుల్ రేట్లతో మంచి మంచి కలర్స్తో చాలా అంటే చాలా బాగున్నాయండి పిల్లలకు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఈసారి ట్రై చేసి చూడండి. ఇక మా వాడికైతే వాళ్ళ అక్క అన్నయ్య కలిసి హెడ్ బాత్ చేయించేసి నీట్గా డ్రెస్ చేసి పౌడర్లు పూసి తల దువ్వేసి అంతా రెడీ చేసేసారండి. ఎందుకనో కానీ ఒక్కొక్కసారి ఇలాగే జరుగుతుందండి. మనం ఎంతో బాగా ప్లాన్ చేసుకుంటాం, ఇలా చేయాలి అలా చేయాలని అనుకుంటాం. కానీ అనుకోకుండా వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్తో ఏమీ చేయలేక, చేయకుండా ఉండటానికి మనసు రాక, చేయటానికి ఓపిక లేక బాధపడాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్.
ఇక ఇక్కడ మా వాడినైతే వాళ్ళ అక్కయ్య ఒకవైపు, వాళ్ళ అన్నయ్య ఒకవైపు, రెండు వైపులా రెండు ఫోన్లు తీసుకొని ఫోటోలకు ఫోజులు అనేది చెప్తున్నారండి. వాడు ఏ ఫోన్ వైపు చూసి నవ్వాలో అర్థం కాక ఇటొక ఫోజు అటువైపు ఒక ఫోజు అయితే ఇస్తున్నాడు, గమనించారా? నాకు హెల్త్ బాగోకపోయినా కేక్ తెప్పించేదాన్నే కానీ వాళ్ళ డాడీ కూడా ఇంటి దగ్గర లేడండి. ఆటోకేదో కిరాయి వచ్చిందని ఆయన విజయవాడ వెళ్ళాడు. అందుకని ఈసారికి మాత్రం చాక్లెట్స్ తెప్పించి వాళ్ళ ఫ్రెండ్స్కి, ఇంటి పక్కన వాళ్ళకి చాక్లెట్లు మాత్రం పంచుకోమని చెప్పానండి. వాడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా కేకు లేకుండా ఓన్లీ చాక్లెట్స్తో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవటం. అన్నీ ఉన్నప్పుడు ఆర్భాటంగా చేసుకునే మనం ఏమీ లేనప్పుడు సింపుల్గా ఉండటం, అవసరమైతే అసలు చేసుకోకుండా ఉండటం కూడా అలవాటు చేసుకోవాలనేది అయితే మా వాడికి చెప్పానండి నేను. మరి ఈ మాట నిజమని మీలో ఎంతమంది కనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా మర్చిపోకుండా మా బాబుకి బర్త్డే విశేషం అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఉంటానండి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu channel.